కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత కాదా? ఎంత చెప్పినా జత? 16,000 అండి. 16,000 అండి జత. జత 16,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000 అండి. జత ఎంత? 12,500 అండి జత. 12,500 జత. 12,500 అండి. నో జత ఎంత? అయితే నీకు ఇష్టం లేదు అంతేగాని. 16.5 అండి జత. జత 16.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16.5. జత నో ఎంత చెప్పినా? రైతు ఇవ్వడానికైతే సిద్ధంగా లేడండి. రేటు చెప్పడానికి కానీ ఆయనకి పూర్తిగా ఇష్టం లేనట్టుంది. జత 12,000 అండి జత. జత 12,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 12,000 అండి. జత 12,000. జత 12,000 అండి. ఎంతనా జత? వాళ్ళు వేరు మేము వేరు, అందుకు 18,600 అండి.
18,600.
జత 18,000 అండి. జత 18,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18,000. జత 18,000 అండి. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంతలో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు, కొనుగోలుదారులు వస్తారు. చూడండి ఏ రకంగా మార్కెట్ జరుగుతుందో ఒకసారి చూడండి వీడియో.
చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు కొనుగోలుదారులు. చూడండి ఎంత బ్రహ్మాండంగా జరుగుతుందో మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి, కొనుగోలు చేస్తున్నారు. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి కొనడానికి. ఇక్కడైతే చాలా తక్కువ రేటుతోనే నడుస్తుందండి మార్కెట్. ఎక్కువ శాతం కదిరి ప్రాంతానికి ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి అయితే చాలామంది వస్తారు కొనుగోలు చేయడానికి. చూడండి ఏ రకంగా జరుగుతుందో మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారండి. ఇక్కడ కొనుగోలు కానీ చేస్తారండి. ఇక్కడ ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి కొనుగోలు చేయడానికి. ఈరోజు అయితే కొంచెం బలహీనంగానే ఉంది మార్కెట్, చాలా బలహీనంగానే నడుస్తుంది. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుంచి వాహనాల్లో పోతున్నారు తీసుకొని.
కొనుగోలుదారులు వచ్చారు, కొంటున్నారు, వెళ్తున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది వచ్చారు. చూడండి, ఇతర ప్రాంతాల నుంచి వాహనాలు తీసుకుపోతున్నారు. చూడండి, ఇతర రాష్ట్రాల నుండి తీసుకుపోతున్నారు, వాహనాలు తీసుకుపోతున్నారు వాహనాల్లో. ఎంత?
6,400, 6,400 ఒకటి.
6,400 అండి. ఎంత చెప్పు, ఇంకోసారి చెప్పు.
6,400
ఆహా,
ఇచ్చేది 6,000తో ఇచ్చేస్తా.
సరే. నా ఎంతనా జత? జత ఎంత?
చూడు ఎత్తు.
ఎత్తుతా కానీ ఎంత చెప్పు. ఇది అయిపోయినాయి ఫస్ట్.
అది 15,000తో చెప్పిన
15,000 చెప్తున్నారండి రేటు. 15,000 జత, 15,000 అండి.
ఇచ్చేది 14,400 అయితే ఇచ్చేది.
14,000 చిల్లరకైతే ఇస్తారంట.
14
ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నారు వీళ్ళు. ఎంత చెప్పినబ్బా?
14,000 చెప్పు.
14,000 అండి జత. 14,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు.
ఇప్పుడు వాళ్ళు విలేకరులు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళది కానీ
ఇది అంతే.
వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోనీ.
మేము కొన జత ఎంతబ్బా? 27,000 అండి. 27,000 బేరం జరుగుతుందండి. 27,000 చెప్తున్నాడు జత. జత 27,000 బేరం అయితే జరుగుతుంది ఇక్కడ.
చెప్పాను జత 16,000 అండి. జత 16,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000 అండి. జత 16,000. జత 16,000. జీ హజరత్ కితా జీ? 15,000, 15,000 అండి. 15,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 15,000. మీసాల వెళ్ళిపోయినా. ఎంత చెప్పబ్బా రేటు? బేరం జరుగుతుందండి. ఎంత నా జత? ఏం బా సింహం ఎంత చెప్పినాబ్బా? 22,000 అండి జత. జత 22,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. అన్నా ఎంత చెప్పినారు? 16,000 అండి జత. జత 16,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000 అండి.
14,000కి అడుగుతాను.
14,000కి అడుగుతున్నారు. 16,000 చెప్తే 14కు అడుగుతున్నారు.
సికేసి ఛానలా?
కాదు, ఇటుకల కదా ఇవే చెప్పబ్బా.
10,000తో కొట్టుకోపో. 10,000తో.
ఒకటా? 20,000 అండి జత. జత 20,000. 20,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత నో జత ఎంత? జత ఎంత చెప్పు? 16,000 అండి. 16,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000. జత 16,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000. జత 16,000 అండి. ఎంతనా జత? జత ఎంత చేశారా?
అయిపోయినాయి, అయిపోయినాయి.
అచ్చండి అచ్చండి. కొనేసారండి, కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు.